వచ్చే వారంలో విశాఖలో పర్యటించబోతున్నారు సీఎం జగన్. డైలాగ్ ఆన్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొనబోతున్నారు సీఎం.
ఈ నెల ఐదు ఏడు తేదీల్లో ఉమ్మడి విశాఖ జిల్లాలో పర్యటించనున్నారు ఏపీ సీఎం జగన్. ఐదో తారీఖున మేధావులు, పారిశ్రామికవేత్తలతో కలిసి డైలాగ్ ఆన్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొంటారు. ఈ ఐదేళ్లలో వైజాగ్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, రానున్న రోజుల్లో ఇంకెంత డెవలప్మెంట్ ఉండబోతుంది అని తెలిపేందుకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనున్నారు. విశాఖ అభివృద్ధిపై సర్కార్కు ఎంత చిత్తశుద్ధి ఉందో తెలియజేయనున్నారు. సుమారు రెండు వేల మంది హాజరు కానున్న ఈ సమావేశంలో మేధావులు, పారిశ్రామికవేత్తల నుంచి సలహాలు, సూచనలు తీసుకోనున్నారు. అలాగే ఏడవ తారీఖున అనకాపల్లిలో జరిగే చేయూత బహిరంగ సభలో పాల్గొంటారు సీఎం జగన్. ఇక రెండు రోజుల సీఎం పర్యటన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ అధికారులతో సమావేశమయ్యారు మంత్రి గుడివాడ అమర్నాథ్.
విజన్ ఏ రకంగా ఉండాలనేటువంటి దాని మీద ఒక ఇంటరాక్షన్ మీటింగ్ మీతో చేయాలి. ఏ రకంగా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విశాఖపట్నానికి మనం లాంచ్ చేయబోతున్నాం అనేటువంటిది మీ అందరి సమక్షంలో ప్రజలకి చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో ఒక డైలాగ్ ఆన్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తానికి జగన్ పర్యటన నేపథ్యంలో ఉమ్మడి విశాఖలోని వైసీపీ లీడర్లు సైతం అలర్ట్ అయ్యారు.